నిజామాబాద్ జిల్లా రూరల్ సిరికొండ మండల కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ నిన్న కురిసిన భారీ వర్షానికి మనకు ఈ యొక్క ఎల్లమ్మ చెరువు అలుగు వెళ్ళడం చూస్తున్నాం. ఈ అలుగు లోతు తక్కువ ఉండడం వల్ల ఈ సబ్ స్టేషన్ గుండా ఊర్లోకి నీళ్లు వెళ్తున్నాయి. ఇప్పుడు మనం చూసినట్టు విజువల్స్లో ఆ సబ్ స్టేషన్లో మొత్తం ఆవరణలో నీటితో నిండి ఉండింది. అక్కడ వారి సిబ్బంది చెప్తున్నారు, రాత్రిపూట పాములు తేళ్ళు వస్తున్నాయి, బయటకు పోయి ట్రిప్ అయితే కరెంట్ వేయాలంటే చాలా ఇబ్బందిగా ఉందని చెప్తున్నారు. అధికారులు దీనిపై దృష్టి ఉంచి ఇప్పటికీ ఎన్నో సంవత్సరాల నుంచి చెప్తున్నారు, ఇక్కడ ఈ అలుగుది వెడల్పు చేయాలా, ఇది కోతకు గురి అని చెప్పేసి ఈ దీనిని అధికారులు పట్టించుకొని ఇప్పటికైనా దీన్ని అలుగును వెడల్పు చేసి నీటి ప్రవాహం ఉధృతికి ఈ సబ్స్టేషన్ నుండి సిరికొండ విలేజ్లో పోకుండా ఈ అలుగును తీయాలని, వెడల్పు చేయాలని ఈ యొక్క సిరికొండ ప్రజల విజ్ఞప్తి. T nine news Nizamabad staff reporter M Rajesh.
గౌరవనీయులైనటువంటి అధికారులకు తెలియనిదేమనగా, అలుగులో వెడల్పు తక్కువ కావడం వల్ల మా సబ్స్టేషన్లో నీళ్లు అధికంగా రావడం జరిగింది సార్. దీనిని దీనిపైన చర్య తీసుకొని మాకు ఆ అలుగులో కాలువను పెద్దగా చేసి మాకు ఈ సమస్య నుంచి విముక్తి కల్పించవలసిందిగా కోరుచున్నాం సార్. అధికారులకు తెలియనిదేమనగా, సిరికొండ సబ్‌స్టేషన్ సార్ ఇది. ఇందులో వాటర్ ఎక్కువగా రావడం వల్ల మాకు విధుల నిర్వహణ కొరకు చాలా ఇబ్బందిగా ఏర్పడుతుంది సార్. ఇందులో పాములు మరియు నీళ్ళు ఎక్కువగా ఉండడం వలన బ్రేకర్స్ ఆఫ్ ఆన్ చేయాలన్నా కానీ మాకు చాలా ప్రాబ్లం ఉంది సార్. దీనిపైన చర్య తీసుకొని మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం సార్.
గౌరవనీయులైనటువంటి అధికారులకు తెలియనిది ఏమనగా, అలుగులో వెడల్పు తక్కువ కావడం వల్ల మా సబ్ స్టేషన్లో నీళ్లు అధికంగా రావడం జరిగింది సార్. దీనిని దీనిపైన చర్య తీసుకొని మాకు ఆ అలుగులో కాలువను పెద్దగా చేసి మాకు ఈ సమస్య నుంచి విముక్తి కల్పించవలసిందిగా కోరుచున్నాం సార్. అధికారులకు తెలియనిదేమనగా సిరికొండ సబ్‌స్టేషన్ సార్ ఇది. ఇందులో వాటర్ ఎక్కువగా రావడం వల్ల మాకు విధుల నిర్వహణ కొరకు చాలా ఇబ్బందిగా ఏర్పడుతుంది సార్. ఇందులో పాములు మరియు నీళ్ళు ఎక్కువగా ఉండడం వలన బ్రేకర్స్ ఆఫ్ ఆన్ చేయాలన్నా కానీ మాకు చాలా ప్రాబ్లం ఉంది సార్. దీనిపైన చర్య తీసుకొని మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం సార్.